Hi brother, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు మొత్తం వచ్చి మనకి అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. నేనే డైరెక్ట్గా వచ్చి వీడియో తీస్తున్నాను. నేనే వీడియో క్లారిటీగా అయితే తీస్తున్నా. వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఈ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుంది బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వస్తారు. గొర్రెలు చూడండి, మీ డీటెయిల్స్ వీడియోలో చెప్తాను. ఈ కనిపించే గొర్రెలు వచ్చేసి మొత్తం మనకు వచ్చేసి టోటల్ వచ్చి ఇరవై రెండు గొర్రెలు ఉన్నాయి బ్రదర్. ఈ మొత్తం వచ్చేసి మనకి ఇరవై రెండు గొర్రెలు ఉన్నాయి. పిల్లలు వచ్చేసి మనకి తొమ్మిది పిల్లలు ఉన్నాయి బ్రదర్. మొత్తం ఇరవై రెండు గొర్రెలు పెద్ద గొర్రెలు వచ్చేసి మనకి కనిపించే కనిపించే పిల్లలు వచ్చేసి మనకి కాళ్ళ కింద ఇస్తారు. మొత్తం టోటల్ వచ్చేసి ఇరవై రెండు గొర్రెలు పెద్ద గొర్రెలు. ఈ కనిపించే పిల్లలు ఈ కనిపించే పిల్లలు వచ్చేసి మనకి తొమ్మిది పిల్లలు వస్తాయి బ్రదర్. ఈ కనిపించే పిల్లలు మనకి తొమ్మిది పిల్లలు కాళ్ళ కింద వస్తాయి. మొత్తం జత ప్రైజ్ వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి మనకి మన సబ్స్క్రైబర్స్కి చాలామంది గొర్రెలు కావాలని అడిగితే నేనే మార్నింగ్ వెళ్ళి ఈ వీడియో తీస్తున్నాను. మొత్తం టోటల్ అయితే ఇరవై ఇరవై రెండు గొర్రెలు పెద్ద గొర్రెలు వచ్చేసి మనకి ఇరవై రెండు గొర్రెలు. ఈ కనిపించే పిల్లలు మనకి కాళ్ళ కింద ఇస్తాయి బ్రదర్. ఈ కనిపించే పిల్లలు వచ్చేసి మనకి కాళ్ళ కింద ఇస్తారు ఫ్రీగా. ఇవి జత ప్రైజ్ వచ్చేసి అతను ఇరవై మూడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది అడ్రస్ వచ్చి మా ఊరు దగ్గరే ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మా ఊరు దగ్గరే ఉన్నాయి. మా విలేజ్లో మాకు ఆ రైతు దగ్గర ఉన్నాయి. ఇవి అతను అమ్మకానికి ఇస్తానన్నాడు. మన సబ్స్క్రైబర్స్ అడిగా అడిగారు కాబట్టి వెళ్ళి నేనే వీడియో తీస్తున్నాను. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు నా నెంబర్కి కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను బ్రదర్. అతను చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు. ఈ జత ప్రైజ్ వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఇరవై రెండు గొర్రెలు తొమ్మిది పిల్లలు కొన్ని సూటుతో ఉన్నాయని చెప్పారు. ఓకే బ్రదర్, మీరు కాల్ కాల్ చేశారంటే నేను పూర్తి డీటెయిల్స్ చెప్తాను. ఇవే కాకుండా ఇంకా రెండు మూడు కట్టలు గొర్రెల కట్టలు అయితే ఉన్నాయి నెల్లూరు జుడిపి గొర్రెలు. కావాలనుకునే వాళ్ళు నా నెంబర్కి కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. ఇలా నేనే వచ్చి వీడియో తీసి పెడితే మాత్రం ఎలా ఉన్నాయి ఏంటనే పూర్తి డీటెయిల్స్ అయితే నేను చెప్తాను బ్రదర్. ఎవరు కొంతమంది మన సబ్స్క్రైబర్స్ కా వీడియోస్ పెట్టి అప్లోడ్ చేయమంటారు. ఆ వీడియోస్ మనం అప్లోడ్ చేస్తున్నాం. అవి ఎలా ఉంటాయి ఏంటని అడిగితే నేను చెప్పలేను బ్రదర్. ఎందుకంటే వాళ్ళు కొంచెం వీడియో తీసి పంపిస్తారు. ఎందుకంటే దగ్గరగా వెళ్ళి వీడియో తీయచ్చు, లేదంటే జూమ్ చేసి వీడియో తీస్తుంటారు. కాబట్టి ఎవరైనా సరే కావాలి కొనాలి అనుకునే వాళ్ళు జీవాల దగ్గరికి వెళ్ళి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఇలా నేను తీసిన వీడియోస్ అయితే మీకు క్లారిటీ అయితే చెప్పగలను ఎలా ఉన్నాయి ఏంటనేది. వాళ్ళు పంపించే వీడియోస్ చెప్పలేను బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.